నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker B R L Raghu గారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు యువత చూసుకుంటే బెట్టింగ్ యాప్స్కి ఎక్కువగా అలవాటు పడింది. అసలు ఈ బెట్టింగ్ ఆడమని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? అసలు ఎందుకు అలా బెట్టింగ్లో మునిగి తేలుతుందో యువత అంటారు?
ఈ రోజుల్లో నిజంగా సార్, మీరు అడిగిన ప్రశ్న ప్రకారంగా చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ చాలామంది యువత చెడిపోతున్నది గల కారణం బెట్టింగ్ యాప్ల వల్ల, దోస్తాన్ స్నేహితుల వల్ల.
ఉమ్.
అయితే ఒక విషయాన్ని మీకు చెప్పాలంటే, మా పల్లెటూరులో ఒక మాట అంటారు, తాను షెన్నె కోతి వనమల్ల జరిపినట్టు.
ఉమ్.
తొంభై తొమ్మిది మంది బాగా ఉన్నా ఒక్కోడు చెడిపోయి ఉంటే, ఒక్కోడు వేస్ట్గా ఉంటే, ఆలోచన వేస్ట్గా ఉంటే ఈ తొంభై తొమ్మిది మందిని కూడా చెడగొడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
అలా స్నేహాలు దోస్తే ఖరాబ్ చేస్తున్నాయి ఈ రోజుల్లో.
ఉమ్.
చాలామంది స్నేహితుల వల్లనే చెడిపోతున్నారు.
ఉమ్.
ఈ బెట్టింగ్లు యాప్లు కడదామని, రాత్రికి రాత్రి గొప్పలు అయిపోదామని, రాత్రికి రాత్రే మనం ఏదో ఊర్లో అందరికంటే గొప్ప వాళ్ళం అవుతామని ఈ బెట్టింగ్ యాప్కు అలవాటు పడుతున్నారు.
ఉమ్.
ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలామంది నష్టపోవడం, పొలాలు అమ్ముకోవడం, చాలామంది ఆస్తుల్ని, బైకుల్ని ఏదంటే అది కుదబెట్టేసి, లేకుంటే అమ్మ నాన్నలకు తలకాయ నొప్పి తెచ్చి అప్పుల పాలు చేసి చాలామంది ఊరు పెట్టుకొని, మా ఊర్లో ఒక అతను పిల్లోడున్నాడు, బెట్టింగ్ యాప్ వల్ల బైక్ను కుదబెట్టేసి లాస్ట్కు చివరికి ఆ తల్లిదండ్రులకు పెద్ద భారంగా మిగిలి లాస్ట్కు ఉరి పెట్టుకొని చనిపోయాడు ఈ బెట్టింగ్ల యాప్ల వల్ల.
ఉమ్. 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 అయ్యో,
ఇంకొకరు చాలామంది తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళు పొలాలు అమ్ముకున్నారు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల. వీళ్ళు ఎందుకు ఇలాంటి ఆలోచన కలిగి ఉంటారు సార్ అంటే, రాత్రికి రాత్రి నేను కోటేశ్వరుని అయిపోవాలి, రాత్రికి రాత్రి నేను మా ఇంటి ముంగట కారులు నిలబడాలి, రాత్రికి రాత్రే నేను చాలా ధనవంతుని అయిపోవాలి, రాత్రికి రాత్రి నేను అందరికంటే ఉన్నతమైన వ్యక్తిగా దర్జాగా హుందాగా తిరగాలనే ఒక ఆలోచన వీళ్ళని బెట్టింగ్ యాప్లకు అలవాటు చేస్తుంది.
అవును, విన్నాను.
బెట్టింగ్ల యాప్ల వల్ల ఎంత నష్టమున్నదో, ఎంత ప్రమాదమో ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ మీకు ఒక స్టోరీ చెప్తా సార్.
ఉమ్.